ప్రభుత్వమే సరఫరా. నిత్యావసర సరుకులను ప్రభుత్వమే సరఫరా. కోడిగుడ్లను ప్రభుత్వమే సరఫరా. కోడిగుడ్లను ప్రభుత్వమే సరఫరా. ప్రభుత్వ కోడిగుడ్లను సరఫరా. ప్రభుత్వమే గ్యాస్ సిలిండర్లు సరఫరా. ప్రభుత్వమే గ్యాస్ సిలిండర్ సరఫరా. ప్రభుత్వమే గ్యాస్ సిలిండర్ సరఫరా. ప్రభుత్వమే కోడిగుడ్లను సరఫరా. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం 10,000 వేతనాన్ని ప్రభుత్వం వ్యతిరేకము. కార్మికులు 10,000 రూపాయల వేతనాన్ని AITUC, AITUC, AITUC.
మధ్యాహ్న భోజనం వర్కర్లు హామీని ఇచ్చిన ప్రకారము మేము 22 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. చేసినా మాకు బిల్లులు సరైనట్టు ఇత్తలేరు. మేము ఎప్పుడు మీటింగ్ పెట్టిన నాడల్లనే బిల్లులు వస్తున్నాయి, అంతవరకు వత్తలేదు. గవర్నమెంట్ మాకు ఏమీ పట్టించుకుంటలేదు. మాకు కోడిగుడ్లు సరఫరా గవర్నమెంటే వేయాలి, సిలిండర్లు వాళ్ళు ఇవ్వాలి. ఇంకా రావి జావ పోయి అంటూ రావి జావకి ఏమొస్తున్నాయి, ఏమత్తలేవు. అయినా పిల్లలు మా పిల్లలు అనుకొని మేము పోతున్నాం రావి జావ పోసినా కానీ మమ్మల్ని ఇట్లా గవర్నమెంట్ పట్టించుకునేది లేదు. మధ్యాహ్న భోజన పొల్లు అంటే ఒక పెంటల తుక్కులాగా ఉన్నాం మేము, పెంట తుక్కులాగా ఉన్నాం. నూకితే బందుకోతుంది, మేము గట్లనే ఉన్నాము. మమ్మల్ని గవర్నమెంట్ ఏం పట్టించుకునలేదు. మాకు బిల్లులు నెల నెలకు 5 తారీఖు లోపు బిల్లులు వేయాలా. మాకు 10,000 జీతాలు ఇస్తా ఆమె ప్రకారం సారు కోరుకున్న ప్రకారం మేము కోరుకుంటున్నాం అంతే. మేము ఏం ఇబ్బందులు ఆ సార్ని ఇబ్బంది పెడతలేము మేము. మీరు ఇచ్చిన ప్రకారం 10,000 రూపాయలు మాకు వెంటనే విడుదల చేయాలి. కోడిగుడ్లు సుగా సరఫరా చేయాలా. రెండు కూరలు అన్నవంటే ఇంటి లోపల ఒక పిల్ల మధ్య రెండు కూరలు వండాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. పిల్లలకు రెండు కూరలు చేయాలంటే ఎక్కడికి వెళ్ళి చేస్తాము? ఇప్పుడంటే టమాటా అగ్గైంది కావచ్చు, ఒక్కొక్కసారి 80 రూపాయల కిలో ఉంటుంది టమాటా, 100 రూపాయల కిలో వంకాయలు ఉంటున్నాయి, 40 రూపాయలకు ఒకటి. మధ్యాహ్న భోజన పోలని ఒక్క పేపర్లో లేదు, ఒక్క వార్తలో లేదు. ప్రతి ఛానల్ చూస్తాము, పొద్దున్న నుంచి పడితే రాత్రి 11 గంటల దాకా. ఏ ఛానళ్ళలో మధ్యాహ్న భోజన పోలది వస్తుందా? అత్తలేదు. పెంట తుక్కులాగా ఇల్లు పెంటలో అయిపోయింది మధ్యాహ్న భోజనం గవర్నమెంట్కు గట్ల. సరే, మధ్యాహ్న భోజన పోలకు పగోళ్ళని ఇచ్చిండ్రు సార్. అవి ఎందుకు సారు? అవి దగడుకు మేము కొనుక్కున్న బోళ్ళు అసలు మంచిగా ఉన్నాయి, మీరు ఇచ్చిండ్రు మాకెంత మంచిగా ఇచ్చిండ్రు. మేము మురుసుకుంటూ ఆటోలు పట్టుకొని పోయి తెచ్చుకున్నాం కిరాయి పెట్టుకొని సారు. అవి బగోని పొయ్యి మీద పెడితే మాడిపోతుంది సార్లు. ఏంటంటే ఉరకత్తులు మాడిపోతుంది అన్నం కూర అని. సార్ అన్నం కూర లేదు వట్టి బగోని అంటే ఏందమ్మా గిట్ల మాడిపోతుంది బగోన్ అంటే, పతులు ఉన్నాయి సారు గట్లే మాడతాయని నేనంటే ఇసుంటి బగోన్లు ఎందుకు తెచ్చిండ్రు అని మేము అడిగినాం సార్లు. మేమేం చేస్తామమ్మా గవర్నమెంట్ అడుగుల్లో నన్ను వాళ్ళు అంటున్నారు. మరి ఆ బగోన్లు ఎందుకు ఇచ్చినట్టు సార్ మీరు? మళ్ళీ ఒక్కొక్కటి దోమ రాకుండా పేతాయి 20 మంది ఒక లగ్గం చేయొచ్చు ఒక బగోన్లు. అవి ఎందుకు సార్? అవే పత్తులు ఇచ్చే బదులు గట్టి ఇస్తే ముట్టిపోవు కదా. మన పల్లెలు లేవు. మళ్ళా చిప్పల బోళ్ళు ఓ ప్లేట్లని ఇచ్చి ఒక కూర చెంచాలు నాలుగెందుకు, అన్నపు చెంచాలు నాలుగెందుకు, పల్లెలు ఇచ్చి భగవాన్లు మేము ఇచ్చినాం మేము ఇచ్చినామని మొత్తం పేపర్ అంతా వేసుడే. మళ్ళీ ఇక సార్లు గజ్జలు కట్టుకున్నట్టు ఎగుతారు, మీకు మేము బోళ్ళు ఇచ్చినాం, మీకు మేము బోళ్ళు ఇచ్చినాం, దాచుకుంటుండ్రు.
దాచుకుంటుర్రు, ఇంకా దాచుకుంటుర్రు, అవి
ఇళ్ళలో గొడవతాం కావచ్చు మేమని, మాకు ఇళ్ళలో లేవా సారు?
పేరు రాసి ఇద్దరు రెండు
మాకు పెంచు పేర్లు రాసుకొని ఇచ్చుకొని ఏమైనా వేసుకొని మాకు ఇచ్చేది మాకు 10,000 జీతాలు ఇవ్వాలా, మాకు కోడిగుడ్లు సరఫరా చేయాలా? ఆ సిలిండర్లు ఎందుకు ఇచ్చినట్టు సార్? పేరుకేనా అవి ఇచ్చుడు? కోడి పిల్లలకు మేం సిలిండర్లు ఇచ్చినామా నువ్వు అలా గ్యాస్ మేము నింపుకోవాలా? ఆ కట్టెల పొయ్యి మీద అన్నం వండింది కమ్మగత్తది, సిలిండర్ మీద అన్నం వండింది కమ్మగా రాదు. పానాలు చెత్తలు వస్తాయి, చెత్తలు ఊలెత్తున్నాయి. కట్టెల పొయ్యి పెడితేనే మేమే మంట మండుతున్నాం కళ్ళకు. అద్దు అని అంటే ఎందుకు? అవి పేరుకి ఇచ్చినట్ట అవి సిలిండర్లు?
వర్కర్ యూనియన్ జగిత్యాల జిల్లా నుండి నా పేరు గుగ్గిళ్ళ శారద సార్. గత 22 సంవత్సరాల నుంచి మధ్యాహ్న భోజనంలో పని చేస్తున్నాం. ఈ రోజు పెరుగుతుంది, రేపు పెరుగుతుంది అనే ఆశలతోటి తప్ప మా కడుపు నిండింది, ఈ రోజు నిండింది, రేపు కూడా ఇస్తారనే ఆశ లేదు. రేపేమన్నా ప్రభుత్వం గవర్నమెంట్ పని కనుక ఏదో పర్మనెంట్ అవుతుందేమో అనే ఆశతోటి 22 ఏళ్ళు గడిచిపోయినాయి. రోజులు రోజులు గడిచిపోతున్నాయి. కానీ మాకైతే బాధ్యతగా ఎప్పుడు కూడా గింత వేతనం పెంచినాం గింత అనేది లేదు. 3000 రూపాయలకు మాకు సార్ ఒకసారి 1000, ఒకసారి 2000, కూరగాయల బిల్లు ఒకసారి 5 రూపాయలకు ఏం కర్రీ వస్తుంది సార్? రెండు కర్రీలు వండమని మెనూ ప్రకారం రెండు మెనూలు ఇస్తే రెండు కర్రీలు వండమా? మరి పోనీ ఈ సమయంలో ఎంత వంట చేస్తాము? ఎగ్గులు ఎప్పుడు ఉడుకుతాయి? మేము పొద్దుగాల 8 గంటలకు పోతే సాయంత్రం 4 గంటలు అవుతుంది పిల్లలు అయిపోయేదాకా. బియ్యం ఎప్పుడు జరుపుకుంటాము? కూరగాయలు ఎప్పుడు కోసుకుంటాము? రెండు ఎక్కువనే మళ్ళీ పోయిన మార్చి నుండి ఎగ్గుల బిల్లు రాలేదంటే మేము ఏడికెళ్ళి పెడతాం సార్? ఎక్కడికి వెళ్ళి వస్తాయి మాకు? కానీ రెక్కల కట్టం రాలేదంటే వేరు లెక్క. మేము ఇంట్లోకి వెళ్ళి పెట్టుబడి పెట్టి కూడా ఇన్ని రోజులు ఆగుతున్నాం. ఈ ఆఫీస్కి పోతే అక్కడ అడగంటారు, అక్కడికి పోతే ఇక్కడ అడగంటారు. కనీసం మాకు ఎంత బిల్లు వచ్చిందో మాకు అర్థమైతలేదు సార్. కూరగాయలు ఒకసారి, ఎగ్గు ఒకసారి వేసి మా జీవితాలతో ఆడుకుంటారు. అసలు బంద్ చేద్దామంటే అయ్యో ఇన్ని రోజులు చేసినాం కదా, మళ్ళీ ఏమన్నా పెరుగుతుందేమో బంద్ అయితే అని ఆశతోటి చేసినప్పుడు మా ఆశల మీద దెబ్బ కొట్టకండి సార్. ఈ రోజు కాకపోతే రేపన్నా మమ్మల్ని కొంచెం ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వేతనాలు పెంచాలని కోరుకుంటున్నాం సార్.
మాకు ఇవన్నీ పెట్టుబడి పెట్టడానికి మేము పుస్తలు అమ్ముకున్నాం. ఎక్కడి నుంచి అప్పులు తీసుకొచ్చుకుంటా దుకాణంలోకి వెళ్ళి ఖాతాలు పెడితే ఖాతా పెట్టిన మా దుకాణం పైన కూడా ఇబ్బంది పెడుతుండ్రు. మీ బిల్లులు ఎత్తలేవు, మీరు కట్టరు అని అంటుర్రు. మమ్మల్ని స్కూళ్ళల్లో సార్లు కూడా వేధించుతుర్రు. ఎగ్గు పెట్టకపోతే మిమ్మల్ని తీసేస్తాం, మీరు పక్కకు ఉండుర్రి. మళ్ళీ ఆఫీసు నుంచి వెళ్ళి వచ్చి చెకప్ చేస్తుర్రు. పిల్లల ద్వారా అడిగి మేము ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పెట్టుడు? మేము సార్ ఇంటి సమస్యకు కూడా గురైతలేము. స్కూళ్ళల్లో టార్చర్ పెట్టడానికి బాగా గురవుతున్నాం. కానీ మేము మమ్మలను ఎగ్గు పెట్టకపోతే పక్కకుండు అని రోజు రోజు బెదిరిస్తుర్రు. 3 సార్లు ఎగ్గు పెట్టకపోతే తీసేస్తామంటుర్రు. ఒక బియ్యం పంపిస్తుర్రు. ఎన్ని కూరగాయలు అవుతాయి? 2 కూరలు అవుతాయి. రాగి జావ ఉచితంగా. ఏమంటుర్రు సార్లు? ఒక కట్టె పెడితే అయిద్ది అంటుర్రు. ఒక కట్టెకు రాగి జావ అయిద్దా? మమ్మల్ని కొంచెం అన్నా గుర్తించుర్రి, మా బాధలు కొంచెం ఆలోచించుర్రి. మేము ఎంత బాధపడుకుంటే చేస్తున్నామో మీరు ఆలోచించుర్రి. మేము బాధ కొద్దీ రోడ్ ఎక్కుతున్నాం. మమ్మలను గుర్తించకపోతే మేము ఇక పక్కకు దొబ్బెత్తే మేము ఏం చేసుడు?
ఆమె వచ్చి చెకప్ చేసిపోయినాక చెకప్కి వచ్చేటామె ఎప్పుడు రావాలి? అన్నం పెట్టంగా కూర వేయంగా రావాలి. సాయంత్రం 4ంటికి వచ్చి ఇండ్లలోకి అయినాక పిలిపించి మమ్మల్ని స్కూల్కి పిలిపించి ఎగ్గు పెడతలేవా, రెండు కూరలు వండుతలేవా అని టార్చర్ పెట్టింది. ఆమె టార్చర్ పెట్టినందుకు నన్ను నానా ఇబ్బందులు పెడుతుండ్రు. నువ్వు ఆమె వచ్చింది చెకప్కి వచ్చినప్పుడు ఆమె చెప్పినట్టు అండకపోతే నిన్ను పక్కకుండమని అన్నారు. మరి నువ్వు పక్కకుంటావా అని అడుగుతుండ్రు. నేను ఇన్నేళ్ళ సుంది వండుకుంటా వచ్చిన నన్ను ఇప్పుడు పక్కకు తొలగించుతంటే ఎట్లుంటుంది? నేను అప్పులు తీసుకొచ్చి పెట్టిన, నాకు 1,00,000 రూపాయలు అప్పు అయింది. అది ఓలు కట్టాలి, బిల్లు ఏమో వస్తలేదు, నెల నెలకు పంపిస్తలేరు. 4 నెలలకు ఒకసారి అత్తే మళ్ళీ అవి కూడా 4 నెలలు పూర్తిగా ఎత్తలేరు. ఒక 2 నెలలు ఆపుతుర్రు, నెల చేస్తుర్రు. 10వ తరగతి వాళ్ళవి 9వ తరగతి వాళ్ళవి ఎగ్గుల పైసలు రావు. 8, 9వ తరగతి ఒకసారి ఎత్తారు. ఎగ్గుల పైసలు సంవత్సరమాయే రాక. మేము సమ్మె చేసినప్పుడల్లా పొంగు మీద నీళ్ళు చల్లినట్టు పంపిస్తుర్రు. మరి మేము ఈ బాధలకు ఎక్కడ ఉండు, ఎట్లా పడి ఇంటి సమక్ష కన్నా ఇంత టార్చర్ పడతలేము. ఈ బడి సమక్షకు మా పిల్లలు అనుకొని ఎంత ఇబ్బందుల పాలైనా కానీ పెడుతున్నాము. ఇయ్యాలేం కూర, రేపేం కూర, బడి అయిపోయినాక కొద్దిగా ప్రశాంతత ఉంటుంది. మళ్ళీ తెల్లారితే ఎప్పుడు అడవిడి దడదడ మాకు ఈ భయం భయంతో బతుకుతున్నాం సారు. కొంచెం మమ్మలను గ్రహించుండ్రి. చెకప్కి వచ్చి పోయినాక మమ్మలను నానా ఇబ్బందులు పెడుతుండ్రు సార్లు, మేడాలు అందరూ. ఒక అటెండర్ కాడికెళ్ళి మమ్మల్ని టార్చర్ పెడుతుండ్రు. మమ్మల్ని కొంచెమన్నా చెత్తను అటు దొబ్బి పారేసినట్టు దొబ్బి పారేస్తామని చూస్తుర్రు. మరి మా బాధ కొంచెమన్నా అర్థం చేసుకోరా రేవంత్ రెడ్డి అన్న? కొంచెమన్నా కనికరం ఉంటలేదా నీకు?
గట్టి కూరనమని గావర పట్టిస్తాడు, పలస కూరనమని పరిచారు చేస్తాడు. సారు ఇచ్చే జీతం 3000, ఆయమ్మ మురిసి ఉరకవాటే బల్లెకే భయ సారు. నీ 3000 జీతకు మేము బతుకు తెరిగి మాకు వెళ్తుందా సారు? ఒక్కసారి గమనించు సారు. ఏమయ్య సారు రేవంత్ సారు, పదలో చెప్పినావు 10,000 అని, ఇచ్చే 3000కే మురుస్తున్నావు. 10 మందిలా చెప్పినావు, 10 మందిలా చెప్పినావు, పదల్లో చెప్పినావు 10,000 అని, నువ్వు ఇయ్యకపాయ ఆయమ్మ చూడకపాయ ఉన్న సొమ్ములని తాకడ పెట్టి పిల్లల కబిరికి నడుపుకోవాటే ఇదేనా ఇది న్యాయము సారు? ఓటు వెయ్యమని గల్లీ గల్లీకి పిల్లలతో సారు తిరుగుతావు. ఓటు వేసి గెలిపించినాక నువ్వు హెలికాప్టర్ మీద వెళ్ళిపోతున్నావు సారు. రేవంత్ సారు, ఇకనే దయ చూపి మీద.
సార్, మేము 22 సంవత్సరాలు భోజనం, మధ్యాహ్న భోజనం స్టార్ట్ అయ్యి అప్పటి నుండి చేస్తూనే ఉన్నాము. ఎప్పుడు చేసినా కానీ మీరు ఏం చేస్తుర్రు, మీరు మంచిగా చేయకపోతే వెళ్ళిపోండి, పెడతారా పెట్టుర్రి 3 సార్లు కోడిగుడ్లు, లేకుంటే వెళ్ళిపోండి. ఇగో ఇవాళ 2 సార్లు కూరలు వండాలి, ఇట్లా ఇక మరి లేకపోతే మిమ్మల్ని తీసేస్తాం, చారు వేయాలి, వెజ్ బిర్యానీ చేసిన నాడు చారు, వేరే పప్పు, ఇవి అవి చెప్పుకుంటా మమ్మల్ని టార్చర్ చేస్తారు. మాకు పిల్లలు లేరు. ఏందంటే ఉంది జీతం ఉంది కదా వస్తుంది కదా అని ఆశతోనే పోతున్నాం. కానీ మేము వాళ్ళు ఏమో తింటాము వస్తుంది అని ఆశ లేదు. ఏది ఊరికి పోక పల్లెకు పోక బడి బడి అనే చచ్చిపోతున్నాం. కానీ మాకేం గుర్తింపు అన్నది లేదు సార్. టార్చర్ టార్చర్ అంటే టార్చర్ అవుతుంది మాకు.
మా బాధ అర్థం చేసుకోవాలి. మేము మస్తు బాధపడుతున్నాము. అడ్డీలకు తెచ్చి వండుతున్నాము వంట మధ్యాహ్న భోజన పొలము. మరి.